ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
రౌడీలకు రప్పా రప్పా బ్యాచ్కి చంద్రబాబు న్యూ స్టైల్ వార్నింగ్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ సీఎం అయినటువంటి చంద్రబాబు నిన్న తిరుపతిలోని పోలీసు కార్యాలయం ఓపెనింగ్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారితో పాటుగా అటు హోమ్ మినిస్టర్ అనిత గారు వీళ్ళు వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా ఒక సంచలనమైన వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారి స్టైల్కి విరుద్ధమైన వ్యాఖ్యలు అయితే తాజాగా చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారకులు ఎవరు ఏంటి అంటే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న కొంతమంది వ్యక్తులు, రాజకీయ ముసుగులు. సో ఇక్కడ నేను వైసీపీలో ఉన్న వాళ్ళందరూ ఆ రకంగా కాదు, కానీ అందులో కొంతమంది ఉన్నారు. నిజంగా వాళ్ళు ఆ పార్టీకి మంచి చేద్దాం అనుకుంటున్నారో మరి ఏం చేద్దాం అనుకుంటున్నారో తెలియదు, కానీ తెలియకుండానే ఆ పార్టీకి మరింత డ్యామేజ్ చేసే కార్యక్రమాలకైతే పూనుకుంటున్నారు అని చెప్పేసి ఘంటాపదంగా చెప్పచ్చు. మీకు ఉదాహరణకి ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నిన్నే తాజాగా జరిగిన ఇన్సిడెంట్, నిన్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని నల్లజర్లలో అనుకుంటా బహుశా వైసీపీ కార్యకర్తలు ఒక ఫ్లెక్సీ పెట్టారంట. ఆ ఫ్లెక్సీ పెట్టి ఏంటి గంగానమ్మ జాతరలో నరికినట్టు పొట్టేళ్ళ తలలు నరికినట్టు నరుకుతామని చెప్పేసి ఫ్లెక్సీలు పెడతాం పాటుగా ఒక పొట్టేళ్ళ తలని నరకటం, మరలా ఆ రక్తాభిషేకం అనమాట ఆ పోస్టర్లకి చేయటం. అసలు ఏంటి, అసలు గోదావరి జిల్లా ఎట్లాంటిది, అక్కడ కూడా ఎట్లాంటి వ్యక్తులు ఉన్నారు అని అంటే దీనిని బట్టి ఏం చెప్పాలి చెప్పండి. ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ప్రతి చోట కూడా పాకింది. ఇది ఈ అంటువ్యాధి లాంటిదిలాగా ఉంది ఇది. ఇందులో ప్రధానంగా ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా చాలా చోట్ల ఇటువంటి కార్యక్రమాలకి వైసీపీ కార్యకర్తలు కొంతమంది ఈ రకమైన పనులు చేశారు. చేయటం వల్ల ఏం ఉరుగుతుంది, అనవసరంగా కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఎక్కడికక్కడ ఈ రకమైన పరిస్థితులు, సామాన్యులైతే భయభ్రాంతులకు గురవుతూ ఉన్న మాట వాస్తవం. సో వీటన్నిటినీ ఉద్దేశించే చంద్రబాబు నాయుడు గారు చాలా గట్టిగా ఇచ్చారు. ఇందులో వార్నింగ్ ఏంటి అంటే, ఎవరైనా సరే ఇట్లాంటి రౌడీజాలు చేసిన ఏదైనా చేస్తే వాళ్ళని రాష్ట్రం నుంచి బహిష్కరించేస్తాను. ఏది ఒక ప్రాంతం నుంచి, వాళ్ళ ఊరు నుంచి కాదు, రాష్ట్రం నుంచి బహిష్కరించేస్తాను. అట్లాగే హత్య రాజకీయాలు పాల్పడే వారికి పోస్ట్ మార్టం తప్పదు. ఇది ఎంత స్ట్రాంగ్ స్టేట్మెంటో తెలుసా? హత్య రాజకీయాలు పాల్పడే వారికి పోస్ట్ మార్టం తప్పదు అని అంటే దాని అర్థం ఏంటో మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే ఈ రకమైన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఉన్నదా? లేదు. ఇప్పుడు ఆ రకంగా ఆయన ఆ వ్యాఖ్యలు చేయడానికి గల కారకులు ఎవరు? ఇదిగో కొంతమంది అసాంఘిక శక్తులు. ఇక్కడ వారు ఈ రకమైన స్టేట్మెంట్స్ ఇవ్వటం వలన వాళ్ళ పార్టీకి ఏం జరుగుతుందో తెలియదు, కానీ వాళ్ళ కుటుంబానికి మాత్రం తీవ్రమైన నష్టం. ఎందుకు? వీళ్ళపైన కేసులు నమోదవటం, వీళ్ళు జైలు పాలు అవటం, మరి ఆ కుటుంబానికి కదా నష్టం. ఇప్పుడు ఎవరెవరైతే అంత అత్యుత్సాహంగా ప్రదర్శిస్తూ ఉన్నారో ఈ రకంగా, ఇందులో మరలా ఇంకో కోణం అదేంటో తెలుసా? ఆ ఫ్లెక్సీల్లోనే అంబేద్కర్ గారి బొమ్మ పెట్టుకుంటారు వెనకాల. అంబేద్కర్ గారి బొమ్మ పెట్టుకొని రాజ్యాంగబద్ధంగా ఉండవలసిన పరిస్థితుల్లో మరి ఏ రకంగా రప్ప రప్ప నరికేస్తామని చెప్పేసి అంబేద్కర్ గారిని ఫ్లెక్సీల్లో పెట్టుకుంటున్నారు. అంబేద్కర్ గారు అదే చెప్పారా, రప్ప రప్ప నరికేయండి అధికారం వచ్చినప్పుడు అని చెప్పేసి? అసలు ఇట్లాంటి కొత్త సంస్కృతి ఎందుకు వచ్చింది? మీరు ఒక చిన్న తేడా గమనించండి. వైసీపీ అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు సో అనేక రకాలుగా ప్రభుత్వం పైన వాళ్ళ యొక్క వ్యతిరేకంగా మాట్లాడారు. కానీ ఏ రోజైనా వ్యక్తిగతంగా వైసీపీ నాయకులు మేము అధికారంలోకి వస్తే వేసేస్తాం, నరికేస్తాం, సరే రప్ప రప్ప విషయం పక్కన పెట్టండి, మేము నరికేస్తాం అని చెప్పేసి ఏ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఏ జనసేన వాళ్ళు కానీ అన్నారా? అనలా. ఇదే వైసీపీ వాళ్ళు అధికారంలో ఉండంగా ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకుల్ని, కార్యకర్తలు వేసేశారు. వీళ్ళు ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకపోయినా విపక్షంలో ఉండంగా మరలా వార్నింగ్లు ఇస్తున్నారు. ఇది ఎక్కడ వింత పోకడండి? పోనీ ఇందులో ఆ కార్యకర్తలు కొంత అత్యుత్సాహంతో చేస్తున్నారు అని అనుకుందాం. మరి వైసీపీ అధికారంలో ఉండంగా పదవులు అనుభవించిన వాళ్ళు కానీ, అవినీతి అక్రమాలు, కాంట్రాక్టులు అన్నీ చేసుకున్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఎవరైనా కానీ, వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా సరే రప్ప రప్ప అని అన్నారా? ఇప్పుడు ఉదాహరణకి సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడండి. ఆయన ప్రభుత్వ సలహాదారులుగా పనిచేశాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అందరికంటే ఎక్కువగా అనుభవించింది ఆయనే ఆ అధికారాన్ని. మరి అటువంటి వ్యక్తి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఎక్కడైనా ఆయన కానీ వేసేస్తాం నరికేస్తాం అని అనట్లేదే. పోనీ వాళ్ళ కొడుకు అన్నాడు ఎక్కడైనా? సజ్జల భార్గవరెడ్డి ఉన్నాడు కదా, నరికేస్తాం పొడి చేస్తాం అని చెప్పేసి ఆయన సోషల్ మీడియా వేదికగా వాళ్ళని వీళ్ళని ఊసిగొలిపి పోస్టులు పెట్టిస్తాం, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తూ ఉంటాడేమో బహుశా. అంతేగాని డైరెక్ట్గా ఎప్పుడు వచ్చేసి మేము నరికేస్తాం పొడి చేస్తామని చెప్పేసి అనలేదే. మరి అటువంటిది అట్లాంటి అంతంత పదవులు అనుభవించిన వాళ్లే సైలెంట్గా ఉన్నప్పుడు గ్రౌండ్ లెవెల్ క్యాడరు, అఫ్కోర్స్ మీరు ఎటువంటి ఎక్స్పెక్ట్ చేయకుండా, ఎటువంటివి ఆశించకుండా చేస్తున్నారు. కానీ దాని వలన మరీ అత్యుత్సాహంగా చేయటం వలన మీ కుటుంబం ఇబ్బంది పడదా? అలా ఎందుకు ఆలోచించట్లా? ఇప్పుడు మంత్రులుగా చేసిన వాళ్ళు మాజీ మంత్రులు అయ్యారు, లేదా ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు మాజీ ఎమ్మెల్యేలు అయ్యారు. వాళ్ళు ఎక్కడైనా గట్టిగా మాట్లాడుతున్నారా ఈ రకంగా? ఈ పేరు నాని మాట్లాడాడు, ఆయన ఇంకా మాజీ మంత్రి, ఆయన ఏం మాట్లాడాడు? ఆయన కూడా రాజకీయాల నుంచి నేను పక్క తప్పుకుంటున్నానని చెప్పేసి అన్న తర్వాత కదా ఆయన అంది. ఇప్పుడు సరే, ఏదో యాక్టివ్గా తిరుగుతున్నారు, కానీ నేను ప్రత్యక్ష రాజకీయాల్లో నేను పోటీ చేయను అని కుమారుని ఎంటర్ చేశాడు కదా. ఆయన ఏమంటున్నాడు? చీకట్లో కన్ను కొట్టినట్టు రప్పారప్పాలు ఆడిచేయాలి కానీ బహిరంగంగా మాట్లాడకూడదు అన్నారు. అలా తప్పితే ఇంకెవరైనా ఎక్కడైనా బహిరంగంగా నాయకులు కానీ, అప్పుడు పదవులు అనుభవించిన వాళ్ళు కానీ, అప్పుడు సంపాదించుకున్న వాళ్ళు కానీ ఎవరైనా మాట్లాడారా? మరి వాళ్ళు మాట్లాడినప్పుడు ఈ కార్యకర్తలకు ఎందుకు? మీరు నిరంతరం పార్టీ కోసం పోరాడితే పోరాడండి, కానీ ఇలాంటివి అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడి చివరికి మీరు మీతో పాటు మీ కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టమాకండి. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు దారుణంగా, చాలా దారుణంగా ఉంటాయి. ఇక సెకండ్ హాఫ్ మొదలైంది. ఒక వారం రోజుల నుంచి గమనిస్తే ఎక్కడికక్కడ కాలు కాలు కీలు కీలు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇరగొట్టేస్తున్నారు. పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. No political influence, first point. And moreover ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అని అంటే అది ఓన్లీ ఫర్ వైసీపీ కాదండి. కూటమికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఎవరు ఎటువంటి కార్యకలాపాలకు పాల్పడినా వాళ్ళకు కూడా సేమ్ ఫార్ములా అప్లై అయ్యిద్ది. ఇది గుర్తుంచుకోండి. ఇది ఒక్క వైసీపీకే కాదు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. టీడీపీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా ఎవరినైనా సరే వదిలే పరిస్థితి లేదు. ఈ నాయకులు కూడా దాన్ని ఉపేక్షించలేదు. ఎందుకంటే మీకు ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి భారతి గారి పైన అసభ్యంగా మాట్లాడాడని చెప్పేసి ఇమీడియట్గా అరెస్టులో ప్రక్రియ ఇదంతా కొనసాగింది కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా. సో అదే వైసీపీ వాళ్ళైతే అలా చేయరు, మళ్ళీ వాళ్ళ వాళ్ళని నెత్తిన పెట్టుకుంటారు, ప్రమోషన్లు ఇస్తారు, మళ్ళీ టీడీపీ వాళ్ళని లోపలేసేవాళ్ళు. కానీ ఇక్కడ టీడీపీలో అట్లా జరగదు. అందుగురించి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు కూడా కొంతమంది ఆవేదన చెందుతూ ఉన్నారు. వాళ్ళేమో మనల్ని గొడ్లోడు తీసి కొట్టేశారు, ఇక్కడేమో మనం అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఏం చేయట్లేదు, ఏం చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఆవేదన చెందుతున్నారు. ఇక్కడ చట్టపరంగానే చర్యలు తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు పదే పదే చెప్పడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలోనే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలా పడితే అలా చేస్తే మాత్రం ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, అది మాత్రం పక్కా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు గనక ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ నుంచి చాలా స్ట్రాంగ్ డోస్ అయితే ఉంటుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. మరి మీరేమనుకుంటున్నారా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.